హలో నమస్తే, welcome back to our channel. ఈ వీడియోలో మనం అన్నదాత సుఖీభవ అలాగే పీఎం కిసాన్కి సంబంధించి రేపు నిధులనేవి జమ కాబడుతున్నాయండి. అనగా నవంబర్ పంతొమ్మిది తారీఖు బుధవారం నాడు దీనికి సంబంధించి నిధులనేవి జమ చేయబోతున్నారు. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు దీనికి సంబంధించి అధికారికంగా కార్యక్రమంలో పాల్గొనబోతున్నారు. దీనికి సంబంధించి లైవ్ ఏదైతే ప్రత్యక్ష ప్రసారం అనేది సంబంధిత రైతు కేంద్రాల్లో కూడా ఏర్పాటు చేయడం అయితే జరిగింది. సుమారుగా నలభై ఆరు లక్షల ఎనభై ఆరు వేల మందికి సంబంధించి ఈ అన్నదాత సుఖీభవ రెండో విడత నిధులు అనేవి జమ కాబడుతున్నాయి. ఎవరైతే ప్రీవియస్గా కొన్ని తప్పిదాల వల్ల ఎవరికైతే ఈ దీనికి సంబంధించి లబ్ధి పొందలేదో వాళ్ళలో కూడా కొన్ని పేర్లు అనేది యాడ్ అవ్వడం జరిగింది. పీఎం కిసాన్కి సంబంధించి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి ఇరవై ఒకటో విడతగా రెండు వేలు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించి ఐదు వేలు, టోటల్గా రెండు ప్లస్ ఐదు ఏడు వేలు అనేవి ఈ నిధులనేవి మీకు నవంబర్ పంతొమ్మిదో తారీఖు నుంచి నిధులన్నీ జమ కాబడుతున్నాయి. కాబట్టి ఎవరైనా బెనిఫిషరీకి సంబంధించి ఎన్పిసిఐ అనేది ప్రాపర్గా కంపల్సరీ ఉంటే డైరెక్ట్గా డీబీటీ ద్వారా మీకు సంబంధించిన అకౌంట్లో అనేది డబ్బులు జమ కాబడతాయి. కాబట్టి ఎన్పిసిఐ ప్రాబ్లం కానీ ఉంటుంటే మాత్రం చెక్ చేసుకోండి. ఎన్పిసిఐకి సంబంధించి ప్రాబ్లం ఉంటే దగ్గరలో ఉన్న మీరు ఏదైతే రెగ్యులర్గా వాడుతున్నారో అకౌంట్కి వెళ్ళి మీరు కేవైసీ ఫామ్ సబ్మిట్ చేసి ఎన్పిసిఐ అనేది యాక్టివేట్ చేసుకోండి. లేదు ఇదంతా చాలా టైం పడుతుంది అంటే దగ్గరలోని పోస్ట్ ఆఫీస్కి రెండు వందలు మీరు ఇవ్వగలిగితే మీకు అకౌంట్ అనేది ఓపెన్ చేయబడుతుంది. అకౌంట్ ఓపెన్తో పాటు ఎన్పిసిఐ అనేది ఇమీడియట్గా యాక్టివేట్ అవుతుంది. సో దీనికి సంబంధించి పీఎం కిసాన్కి సంబంధించి మీరు ఎలిజిబుల్ కాదని చెప్పేసి పీఎం కిసాన్కి సంబంధించిన వెబ్సైట్లో మీరు చెక్ చేసుకోవచ్చు. అట్ the same time అన్నదాత సుఖీభవకు సంబంధించి మూడు ఆప్షన్స్ ఉన్నాయి. మీరు వాట్సాప్ గవర్నెన్స్లో చెక్ చేసుకోవచ్చు, అన్నదాత సుఖీభవలో చెక్ చేసుకోవచ్చు, ట్రాక్ అప్లికేషన్ స్టేటస్లో చెక్ చేసుకోవచ్చు. ప్రస్తుతానికి నేను ఇవి ఏవైతే మూడు చెప్పానో ఈ మూడు కూడా ఓల్డ్ డేటాకి సంబంధించి ఆగస్ట్ నెలలో పడ్డాయి కదండి. ఆ పడ్డ ఏదైతే అకౌంట్లో ఉన్నాయో డీటెయిల్స్ అన్ని కూడా ఇప్పుడు ప్రస్తుతానికి ఆ డేటా ఓపెన్ అవుతుంది. రేపటి నుంచి షఫుల్ చేస్తారు, అదంతా డేటా అనేది రిమూవ్ చేసి కొత్త డేటా అనేది రిఫ్లెక్ట్ చేస్తారు. నిధులన్నీ వన్స్ జమ కావడం జరిగిన తర్వాత ఈ కొత్త డేటా ఏదైతే ఉందో మీరు ఆ ట్రాక్ అప్లికేషన్ స్టేటస్ వాటిలో మీరు చెక్ చేసుకుంటే మీ వివరాలన్నీ మీకు కనబడతాయి. సో కంపల్సరీగా ఎన్పిసిఐ అనేది యాక్టివేట్లో ఉందో లేదో చూసుకోండి. పీఎం కిసాన్కి సంబంధించిన website at the same time ఈ ఏవైతే చెక్ చేసుకోవడానికి అవకాశం ఉందో దీనికి సంబంధించిన లింక్లన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో మీకు ప్రొవైడ్ చేస్తాను. ఈ ఏడు వేలు సంబంధించి ఇంచుమించుగా స్టేట్ గవర్నమెంట్ మూడు వేల నూట యాభై కోట్ల వరకు ఏర్పాటు చేయడం జరిగింది. సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ కలిపి ఆరు వేల కోట్లకు సంబంధించిన నిధులను జమకూర్చి రేపు అనేది ఈ కార్యక్రమానికి శ్రీకారం అంటే చుట్టడం అనేది జరిగిందండి. సో ఎన్పిసిఐ అనేది మోస్ట్లీ ప్రాబ్లం కాబట్టి చెక్ చేసుకునే ప్రయత్నం చేసుకుని ఎన్పిసిఐ ప్రాపర్గా ఉంటే నిధులన్నీ మీకు ఎటువంటి ఆటంకం కలగకుండా నిధులన్నీ జమ కాబడతాయి. ఇది ప్రస్తుతానికి అన్నదాత సుఖీభవకు సంబంధించి కానీ పీఎం కిసాన్కి సంబంధించి కానీ అప్డేట్స్ అండి. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, డెఫినెట్గా మీకు రిప్లై ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం please like, share and subscribe అండి. Thank you.